హాయ్ అండి, good morning, welcome to Tulasi Vibes అండి. ఈరోజు అయితే ప్రయాణం అవుతున్నానండి. అర్జెంటుగా వర్క్ వచ్చింది, అమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరుతున్నాను. మా వారు కూడా ఊరు వెళ్తున్నారండి. అందుకని 2-3 డేస్ ఆయన ఉండరనేసి నేను కొంచెం వర్క్ ఉందని చూసుకొని వెళ్తున్నానండి. ఇలాగా వెళ్తున్నాము. చూడండి, ముగ్గులు వేసున్నారు. ఇలా ఎండిపోయి ఉన్నాయండి బాగా చెట్లు అయితే. వర్షం అయితే పడిందండి, చిగుర్లు ఇచ్చినాయి. కానీ చూడండి ఇక్కడ ఎంత గ్రీనరీగా ఉందో. ఇదంతా హైవే అండి, విజయవాడ హైవే మీద. ఇలాగ విజయవాడ వెళ్ళే ముందు హైవే ఉంటుందండి, నందిగామ అది. ఇక్కడ ఇలాగ ఈ విధంగా ఉన్నాయండి, బాగా పచ్చగా ఉన్నాయి. వర్షం పడింది కదండి, ఎంత గ్రీనరీగా ఉన్నాయోనండి. ఆ ప్రకృతిని చూస్తూ అలానే జర్నీయే తెలియకుండా ప్రయాణిస్తున్నానండి. చూడండి ఈ విధంగా వెళ్ళాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదండి, ఉదయాన్నే బయలుదేరాల్సి వచ్చింది. దారిలో ఎక్కడైనా చేద్దామన్నారు మా వారు, చూస్తున్నారు. మేము ఎప్పుడు రెగ్యులర్గా తినే హోటల్ ఒకటి ఉందని నందిగామ దగ్గర, అక్కడ తిందాంలే అనేసి మార్నింగ్ మార్నింగ్ ఆకలేదు కదండి, 6:30కి బయలుదేరాము. ఇలా 7:30 అవుతుందండి. 7, 7:30కి ఇలా బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి 7:15 కల్లా వచ్చేసామండి. ఇద్దండి హోటల్ అయితే వచ్చాము. చిన్న హోటలే కానీ టేస్ట్ బాగుంటుందండి. వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాము. ఫస్ట్ ఏమో ఇడ్లీ చెరొక ప్లేట్ తీసుకున్నామండి. అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ చాలా బాగుందండి. సాంబార్ కూడా ఇచ్చారు, ఎంతో టేస్ట్గా ఉన్నాయి. తర్వాత దోశ చెప్పుకున్నాము, మినపట్టు దోశ కూడా అండి ఎంత క్రిస్పీగా కాల్చారోనండి. నీట్ ఎంత బాగుందో టేస్ట్గా. హోటల్ బయట ఈ విధంగా రాధామధు చెట్టు ఉంటే ఒక పిక్ తీసుకున్నానండి. చాలా చూస్తానికి ఎంత బాగుంటుందోనండి ఇది గ్రీనరీ ఇంటి ముందు పెంచుకుంటే. ఇలాగా ఒక పువ్వు అయితే కోసుకొని వెహికల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నానండి. ఇలా వచ్చానండి వెహికల్ దగ్గరికి. కొంతసేపు మా వారైతే కాఫీ తాగుతానన్నారు, నేనైతే వచ్చి కూర్చుంటానని కూర్చున్నానండి. ఇద్దండి ఫ్లవర్స్, గణేష్ ఉన్నాడండి మన కార్లో, ఆయనకి పెడదామని కోసుకొని వచ్చాను. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి ఈ చెట్టు. ఇద్దండి గుంటూరు అయితే దాటుతున్నాను. ఇది వచ్చి విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే రూట్ అండి. ఇలాగ ఇద్దండి విజయవాడ బ్రిడ్జి అండి, చాలా బాగుంటుందండి ఇది. కృష్ణమ్మ మనకి మహాబలేశ్వరంలో పుట్టింది కదండి. మహారాష్ట్ర ఇవన్నీ మనకి కర్ణాటక దాటుకొని తెలంగాణలో ప్రవేశించి ఇక్కడ మనకి ఆంధ్రాలో నుంచి వెళ్ళి హంసలదీవి అనే దగ్గర కలుస్తుందండి. ఇది మొత్తం 1400 కిలోమీటర్లు విస్తరించి ఉంటుందండి ఈ కృష్ణానది అనేది. మనకి మహారాష్ట్ర మహాబలేశ్వరంలో చిన్న పాయిగా పుట్టింది ఆ కృష్ణమ్మ. ఈ చుట్టుపక్కల ప్రకృతిని, చుట్టుపక్కల పొలాలన్నింటినీ సస్యశ్యామలం చేస్తూ అన్ని రాష్ట్రాల ప్రజల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తుందండి. నీళ్లు ప్రాణాధారం కదండి, జీవనాధారం. ఆ నీరు లేనిదే మానవ మనుగడ అనేది చాలా సాధ్యం కాదండి.
అందువలన ప్రకృతి మనకు సంపాదించిన ఈ నీటి వనరుల్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలండి. కలుషితం కాకుండా కవర్లు ఇలాంటివి వేయి మనం ప్రయాణించేటప్పుడు ఈ విధంగా వేయకూడదండి. చాలామంది ఇప్పుడు రూపాయి కాయిన్స్, 5 రూపాయలు అవి కూడా వేస్తున్నారండి. అవి అదివరకు రోజుల్లో అంటే రాగి నాణాలు ఉండేవండి. అవి తాగటం వల్ల వాటర్ మంచిదని వేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే తెలుసుకోకుండా ఏదో ఇస్తున్నామని అలా వేస్తున్నారండి. ఇవిగోండి ఫ్లైఓవర్ మా ఊర్లో ఇలా జాతీయ నాయకులు, కళాకారులు వాళ్ళ జ్ఞాపకాలుగా వాళ్ళ గుర్తులుగా ఈ విధంగా ముద్రించారండి. ఇలాగా మా అమ్మ వాళ్ళ ఊర్లో వేరే ఆంటీ వాళ్ళు ఇల్లు కట్టారు, చూద్దురు రమ్మని పిలిస్తే వెళ్ళానండి. చాలా బాగా కట్టుకున్నారండి. కేరళ మోడల్లో కేరళ వాళ్ళని పిలిపించి వాళ్ళ అబ్బాయి కట్టించారంట. హాలిడేస్కి వస్తారు ఆంటీ వాళ్ళు, వాళ్ళ బాబు వాళ్ళు జాబ్ చేస్తా వేరే చోట ఉంటారు. చాలా బాగా కట్టారండి. ఫస్ట్ ఎంట్రన్స్ గార్డెన్ కానీ, ఇలా ఓపెన్ బాత్రూమ్స్, బాత్రూమ్స్ పైన ట్యాంక్, ఇవన్నీ ఎంతో అందంగా కట్టారండి. ఆ చెక్కుడు ఇదంతా అసలు మనకి కేరళ స్టైలేనండి. ఇక్కడ దొరకవటి మెటీరియల్ కూడా ఆయన అక్కడి నుంచే తెప్పించారంట. మా ఊర్లో నవ్వారు మంచాలు అయితే ఉంటాయండి ప్రతి ఇంటికి. అవి పాతకాలం నుంచి ఉన్నాయి కదండి. కొత్త మోడల్స్ వచ్చినా అవైతే మాకు బయట ఆరు బయట వేసి కూర్చుంటామండి. ఈ విధంగా పైన లామినేషన్ కూడా చాలా బాగా చేయించారండి. పైన వుడ్ ఉంటుంది కదండి, వుడ్తోటి చేయించాడు మోడల్ అంతా. ఈ విధంగా ఎంట్రన్స్ అండి. ఇది హాలు, చిన్న హాలు, 3 సెంట్లు అంటండి. అంటే 18 గదుల్లో బాగా కట్టుకున్నారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ లివింగ్ రూమ్ అండి. లివింగ్ రూమ్ వచ్చేసి ఇలా టీవీ సెట్టింగ్కి అలా కొంచెం హాలు, అక్కడ కిచెన్ పెట్టేశాడు. ఇక్కడ వచ్చి లివింగ్ రూము చిన్నది. ఇక్కడ లివింగ్ రూమ్లో నుంచి బెడ్రూమ్కి పెట్టారండి. ఈ లివింగ్ రూమ్ కూడా గ్రానైట్ తోటి బాగా అసలు టీవీ ఇది కానీ కబ్బోర్డ్, క్యాబినెట్ చాలా నీట్గా కట్టుకున్నారండి. ఇది వచ్చేసి ఇంకొంచెం వుడ్ వర్క్ ఉందని వుడ్ తెచ్చుకున్నారు. ఇది బెడ్రూమ్ అండి, సింగిల్ బెడ్రూమేనండి, డబల్ కాదు. బెడ్రూమ్ పైన కూడా సింపుల్ అండ్ నైస్గా చేయించారండి. ఇవంతా మనకి చూడండి వుడ్ వర్క్ కూడా నీట్గా క్రీమ్ అండ్ బ్రౌన్ కలర్లో కబ్బోర్డ్స్ అండి ఇవన్నీ. ఒకటేమో అటాచ్డ్ టాయిలెట్ పెట్టుకున్నారు ఈ విధంగా. ఇలాగా టాయిలెట్స్ కూడా నీట్గా అసలు ఎంత బాగా వెంటిలేషన్ కానీ బాగా అసలు స్పేస్ కానీ మంచిగా పెట్టుకున్నారండి. ఓపెన్గా పెట్టుకున్నారు, బయట పడుకుంటారు కదండి. ఒకటి ఇంట్లో పెద్దండి వంటగది. ఇలా ఎంటర్ అవ్వగానే దేవుడి గదండి ఇది, చిన్న మందిరం మనకి. చూడండి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఇద్దండి. ఈ మధ్య రీసెంట్గా పాలు పొంగిచ్చారు. ఇలాగా ఈ వర్క్ చూడండి అసలు ఎంత బాగా ఉన్నాయో. హ్యాండిల్స్, డోర్ హ్యాండిల్స్, చెక్కుడు, ఎంట్రన్స్ డోర్ అండి ఇది గణేష్ తోటి.
చాలా బాగా కట్టుకున్నారండి ముచ్చటగా, 3 గదులు 3 సెంట్లలో. ఇది వచ్చేసి చుట్టూ ప్రహరీకండి. ఇలాగ కాంపౌండ్ వాళ్ళకి చిన్నది మనం మనిషి బట్టి అంతా కట్టించుకున్నారు. ఫ్రంట్ సైడ్ అయితే చాలా ఖాళీ అండి, ప్రశాంతంగా బయటే ఉండి బయటే తిని బయటే పడుకోవాలనిపించేటట్లుగా వాతావరణం ఉందండి. ఇలా చూడండి, నేను కూడా వెళ్ళి ఇలా పిక్ తీసుకున్నానండి. చాలా నచ్చింది నాకైతే, ముచ్చటగా బొమ్మరిల్లా ఉంది. తిరిగి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇగోండి మన కోడి పిల్లలకి అమ్మ మేతేసింది. కనకాంబరాల చెట్ల దగ్గర కోళ్ళు అయితే మేస్తున్నాయండి. వాటిని చూసుకుంటూ కొంచెం కాఫీ తాగుతూ అమ్మ వేడివేడిగా కాఫీ ఇచ్చింది. నా వర్క్ అయిపోయి వచ్చేలేకే కనకాంబరాలు అయితే అన్నీ కోసుకొని వచ్చి ఈ విధంగా టబ్లో మొత్తం ఇలా కలెక్ట్ చేసుకొని వచ్చి బాబా కోసం అయితే నెక్స్ట్ డేకి ఇలా మాల అయితే కడుతున్నానండి. ఇట్లా మా ఊరికి దగ్గరలోనే బాబా గుడి కూడా ఉందండి. అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ అమ్మేమో అందిస్తుందండి. అటొక ఆరు పూలు ఇటొక ఆరు పూలు పెట్టి చిక్కగా మాల అయితే కట్టేసుకుంటున్నామండి. చూశారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా కట్టేసుకున్నామో. ఇలాగా మాట్లాడుకుంటూ పని చేస్తే అసలు కట్టినట్లు ఉండదు. నాకు ఒక్కదానికైతే అక్కడ ఊరు దగ్గర ఎంతో కడుతున్నా ఏదో పని చేస్తాం అనిపిస్తుంది. ఇక్కడైతే అమ్మ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఎంతో చక్కగా ఎంతో పని కూడా ఈజీగా చేయొచ్చు. Bye friends.